జై ఆర్పిఎఫ్, జై ఆర్పిఎఫ్, జై ఆర్పిఎఫ్, జై కృష్ణదేవరాయ, జై కృష్ణదేవరాయ, జై బలిజ, జై బలిజ, బలిజల ఐక్యత, బలిజల ఐక్యత, బలిజల ఐక్యత.
జై ఆర్పిఎఫ్, జై ఆర్పిఎఫ్, జై జై ఆర్పిఎఫ్, జై జై శ్రీకృష్ణదేవరాయ, జై జై శ్రీకృష్ణదేవరాయ, జై జై బలిజ, జై జై బలిజ, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
ఆ జాతికి అంతరించిపోతుంది. దయచేసి మీరందరూ మరొకసారి ఆలోచన చేయండి. రెడ్డి శేఖర్ రాయలతోటి నేను అనంతపురం, చిత్తూరు కొన్ని జిల్లాలు తిరిగా, ఇంకా కొన్ని జిల్లాలు తిరగాలి. మా వంతుగా మేము కృషి చేస్తా ఉన్నాం, చైతన్య పరుస్తూ వస్తున్నాం. మీరందరూ కూడా ప్రతి ఇంట్లో ఉండే బలిజ కుటుంబ సభ్యులకు చెప్తున్నా, ఈ టౌన్లో ఉండే వాళ్ళు ముఖ్యంగా చెప్తున్నా, మీరు రకరకాల పార్టీలలో ఏమాత్రం ఉన్నా మీరు దయచేసి మన అంతా ఒకే పిడికిల మాదిరి బిగించి ఈ ఘన విజయంలో మీరందరూ భాగస్వాములు కావాలని కోరుకుంటూ జై హింద్.
ఎగ్జాంపుల్కి మన నారాయణ గారు కావచ్చు, ఆయన ఎన్నో చేశారు. ఫండింగ్ అంతా ఇమీడియట్గా టీడీపీకి ఎంతో ఇచ్చారు. ఆ తర్వాత ఆయన పైన అక్రమ కేసులన్నీ బనాయించి మరియు వాళ్ళ స్కూళ్ళ పైన అనేసి వాళ్ళ ఆ పేపర్స్ పైన ఆ పేపర్ రిలీజ్ అయ్యింది అనేసి వాళ్ళపైన అక్రమ కేసులు పెట్టి వాళ్ళు అనగదొక్కాలని చూస్తున్నారు. వాటికి సమాధానం చెప్పే పరిస్థితి ఏర్పడుతుంది. రాయల్ పీపుల్స్ ఫ్రంట్ వాటి అన్నింటినీ దృష్టిలో తీసుకొని ముందుకెళ్ళడానికి దోహదపడుతుంది.
నెల్లూరు, ప్రకాశం ఈ జిల్లాల్లో కూడా పర్యటించి ఇక్కడ ఉన్నటువంటి బలిజల్లో ఒక మార్పు తీసుకొని వచ్చి వాళ్ళ ద్వారా భవిష్యత్తు తరాలకు మనం ఒక బలమైనటువంటి ఐక్యత సందేశాన్ని ఇవ్వాలని చెప్పేసి ఈరోజు మనం నెల్లూరులో ఉన్నటువంటి ఈ ప్రెస్కు వచ్చి ఇక్కడ సందేశం ఇవ్వడం జరుగుతుంది. మనతో పాటు రాయలసీమ బలిజ మహాసభ యొక్క అధ్యక్షుడు వెలిశెట్టి శ్రీహరి రాయల్ గారు ఉన్నారు. దాని తర్వాత పూసల మల్లేశ్వర్ గారు, నరేంద్ర గారు, దాని తర్వాత పిఆర్ఓ హేమంత్, యూత్ వింగ్ అధ్యక్షుడు వచ్చేసి పూల హేమంత్ కుమార్, దాని తర్వాత అధికార ప్రతినిధి గారు గుండాల వేణురాయల్ గారు ఇక్కడికి రావడం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే 5 సంవత్సరాలకు ఒకసారి ఎలక్షన్లు అయితే ఖచ్చితంగా జరుగుతాయి. ఈ 5 సంవత్సరాలకు ఒకసారి ఈ రాజకీయ నాయకులు, నేను చెప్పేది ఏంటంటే అన్ని రాజకీయ పక్షాలకు ఉన్నటువంటి రాజకీయ పార్టీలు అన్నిటికీ కూడా మేము ఇక్కడ రాయల్ పీపుల్స్ ఫ్రంట్ నుంచి ఒక అల్టిమేటం ఇస్తాం. ఆ అల్టిమేటం ఏంటంటే మీరు బలిజలను వాడుకుంటారు, బలిజల్లో ఎవరైనా కొత్త నాయకత్వ దిశగా ప్రయత్నించి రాజకీయాల్లో రాణించాలనుకుంటే వాళ్ళని అణగదొక్కేటువంటి కార్యక్రమాలు కూడా బాగా చేస్తాను.
అంటే మా యొక్క ఓటు బ్యాంకింగ్ మీకు కావాలా, మా సపోర్ట్ మీకు కావాలా, మీ పార్టీలు వచ్చేసి రాజకీయంగా నిలదొక్కుకొని అధికారంలో రావడానికి మేము కావాలి, అంతేగాని మా యొక్క అభివృద్ధితో మీకు ఎటువంటి సంబంధం లేదు. ఈ నిర్ణయాల్లో మార్పు తెచ్చుకొని బలిజ కాపులకు వచ్చేసి జనాభా దామాషా ప్రకారం వాళ్ళకు కేటాయించవలసినటువంటి సీట్లు వాళ్ళకి కేటాయించాలా. దాని తర్వాత కాపు కార్పొరేషన్ పైన నిజానిజాలు తెలిపి ఎంతమందికి ఎంత లాభం చేకూర్చినారో తెలియజేయాల్సినటువంటి అవసరం కూడా ఈ ప్రభుత్వాలకు, ఈ రాజకీయ పక్షాలకు ఉన్నాయి. మీరు ఈ బలిజ కాపులకు ఏం చేస్తున్నారు, ఏం చెయ్యబోతున్నారు అనేటువంటి ఒక పత్రం అనేది కూడా ఖచ్చితంగా విడుదల చెయ్యకుండా ఎలక్షన్లకు పోతే మాత్రము దాని తర్వాత అక్కడి నుంచి అనేది తీవ్రమైనటువంటి వ్యతిరేకత అనేది ఎదురవుతుందని చెప్పేసి ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటూ ఇప్పుడు జై ఆర్పిఎఫ్, జై ఆర్పిఎఫ్, జై ఆర్పిఎఫ్, జై కృష్ణదేవరాయ, జై కృష్ణదేవరాయ, జై బలిజ, జై బలిజ, బలిజల ఐక్యత, బలిజల ఐక్యత, బలిజల ఐక్యత.
జై ఆర్పిఎఫ్, జై ఆర్పిఎఫ్, జై జై ఆర్పిఎఫ్, జై జై శ్రీకృష్ణదేవరాయ, జై జై శ్రీకృష్ణదేవరాయ, జై జై బలిజ, జై జై బలిజ, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.